ఈరోజు నగరపాలక సంస్థ నిర్లక్ష్యం అనేది ఒక మనిషి ప్రాణం కోల్పోయిన పరిస్థితి వచ్చింది. మధు అని చెప్పని మెడికల్ వ్యాపారస్తులు రాత్రి బాగా వర్షం పడటంతో వీళ్ళు నగరపాలక సంస్థ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అని చెప్పని గుంటలు తవ్వడం, దాని మీద సరైన భద్రత లేకపోవడం, అదేవిధంగా హెచ్చరిక బోర్డులు లేకపోవడం వల్ల ఆ మనిషి నిన్న దాంట్లో మునిగిపోవడం, అతను ప్రాణం కూడా కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. నగరపాలక సంస్థ అధికారులందరూ దీని మీద స్పందించాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కళ్ళు స్పందించాల్సిన అవసరం. ఎందుకంటే మనుషులు ప్రాణాలకి లెక్కలేకుండా చిన్న వయసులో ఉన్న కుర్రోడు మధు అని కుర్రోడు, అతను ప్రాణం ఈరోజు మీ నిర్లక్ష్యం వల్ల కేవలం నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క మరణం సంభవించింది. వారి కుటుంబాన్ని మనం ఏ విధంగా కూడా మనం చూడలేని పరిస్థితి. ఇటువంటి పునరావృతం కాకుండా నగరపాలక సంస్థ కమిషనర్ గారు కానివ్వండి, అధికారులు కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీ నిర్లక్ష్యం వల్ల కేవలం ఒక గంట వర్షం పడితేనే ఈ విధమైన పరిస్థితులు వచ్చినాయంటే మీ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉందో, అధ్వానంగా ఉందో అర్థమవుతుంది. దయచేసి ఆ కుటుంబాన్ని కూడా, అది కూడా ఎవరో కాదు, మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడే ఆయన, డివిజన్ అధ్యక్షుడు 53 డివిజన్కి, వారికే మీ ప్రభుత్వంలో రక్షణ లేకపోతే ఎవరి మీద ఉంటుందని చెప్పని తెలియపరచుకుంటూ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.